హలో అండి, అందరికీ నమస్తే. ఈరోజు టాపిక్లో ఈ 48 hours ఏం జరగబోతుంది మనం చూస్తాం, ఓకేనా? మీకు కనుక నా రీడింగ్ నచ్చింది అంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే మీ ఒపీనియన్ని నాకు కామెంట్ ద్వారా తెలియజేయండి. ఈ 48 hours మీ లైఫ్లో ఏం జరగబోతుంది, మీ పర్సన్ దగ్గర నుంచి మీకు ఎలాంటి మెసేజెస్ రాబోతుంది, ఈ పర్సన్ కూడా 48 hours తను ఎలాంటి యాక్షన్ తీసుకోబోతున్నారు, తను మీ గురించి ఏం ఆలోచించబోతున్నారు మనం చూడబోతున్నాం, ఓకేనా? ఈ రీడింగ్ ఎవరైనా చూడొచ్చండి, మ్యారేజ్ అయిన వారు, మ్యారేజ్ కాని వారు ఎవరైనా చూడొచ్చు. మీకు కనుక రీడింగ్ నచ్చింది అంటే ప్లీజ్ లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోద్దండి. అండ్ మీ సిచ్యువేషన్కి తగ్గ మీకు పర్సనల్ రీడింగ్ కావాలి అనుకుంటే కాంటాక్ట్ అవ్వచ్చు. పే రీడింగ్ ఉంటుందండి, ఫ్రీ రీడింగ్ ఉండదు, ఓకేనా? ఈ 48 hours ఏం జరగబోతుంది, మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచించబోతున్నారు ఈ 48 hours? Super అండి. The Empress, Two of Wands, Tower పడబోతుంది, Queen of Pentacles, the Star, Ten of Wands, the Hermit, Five of Wands, Wheel of Fortune, Ace of Cups అండి. Okay, bottom of the deck మనకి ఏమొచ్చింది? 3 of Wands అండి. ఈ 48 hours మీరు ఎక్కడికైనా లాంగ్ డిస్టెన్స్ ట్రావెలింగ్ చేస్తారండి, అంటే చాలా లాంగ్ డిస్టెన్స్ అయితే ట్రావెల్ అయితే చేస్తారండి. ఓకే, అండ్ మీ లైఫ్లో మీరు ఎన్ని రోజుల నుంచో పడుతున్న వేదనకి ఒక పులి స్టాప్ అనేది పడబోతుందన్నమాట ఈ 48 hours అండి. ఓకే, అంటే మీరే ఆ రిలేషన్ నుంచి కానీ మీ లైఫ్లో ఏదైతే నెగటివ్ ఉందో దాని నుంచి మీరు మూవ్ ఆన్ అవ్వాలి అని డిసైడ్ అవుతున్నారనమాట, హీల్ అవ్వబోతున్నారు. ఇంకా మీ లైఫ్లో నెగటివ్ రిలేషన్ కానీ ఏదైనా ఉంది, నెగటివ్గా మిమ్మల్ని చాలా సఫర్ చేస్తుంది ఈ ప్రాబ్లం అంటే దాని నుంచి మీరు బ్యాక్ స్టెప్ తీసుకుని దానికి ఒక పులి స్టాప్ అనేది పెట్టబోతున్నారనమాట. సెల్ఫ్ లవ్లోకి వెళ్ళిపోతున్నారండి. ఓకే, ఒక పర్సన్ మీరు చాలా గాఢంగా ఇష్టపడుతున్నారండి. వారు ఎవరైనా ఉండొచ్చు. ఆ పర్సన్తో మీరు చాలా డీప్ కనెక్షన్ ఫీల్ అవుతారనమాట. కానీ ఆపోజిట్ పర్సన్ మాత్రం మీరు ఎంతైతే తనతో డీప్ కనెక్షన్ ఫీల్ అవుతారో, ఈ పర్సన్ మీద ఎంతైతే కేరింగ్ చూపిస్తారో, తనతో ఈ పర్సన్కి మీరు చాలా కనెక్ట్ అయితే ఉన్నారు. కానీ ఆ పర్సన్ అయితే మీతో చాలా ఆర్గ్యుమెంట్స్ పెట్టుకుంటారనమాట. మీరంటేనే బర్డెన్, మీరంటేనే తలనొప్పి, మీరంటేనే విసుగు అనమాట ఆ పర్సన్కి. ఓకే, సో అలాంటి పర్సన్ గురించి మీరు ఈ 48 hours ఒక డెసిషన్ తీసుకోబోతున్నారు. సో ఈ పర్సన్ మీద ఎంత కేరింగ్ చూపించినా, ఇంకా తన గురించి మీరు ఎంత ఎఫర్ట్స్ పెట్టినా కూడా ఈ రిలేషన్ కాపాడుకోవడానికి ఆ పర్సన్లో ఎలాంటి మార్పు అయితే రావడం లేదు. సో మనం ఈ రిలేషన్ నుంచి బ్యాక్ స్టెప్ తీసుకుందాము, సెల్ఫ్ లవ్లోకి వెళ్దాము, ఇంకా ఈ నెగటివ్ ఏదైతే ఉందో దానికి ఫుల్ స్టాప్ పెట్టాలి ఎలాగైనా సరే అనే విధంగా మీరు డెసిషన్ తీసుకోబోతున్నారండి. ఈ పర్సన్ ఒకవేళ వస్తున్నా కూడా బౌండరీస్ అనేది పెట్టుకుంటున్నారనమాట. అంటే ఇంకా ఈ రిలేషన్ మీకు అవసరం లేదు, తను వస్తున్నారు, ఈ పర్సన్ వచ్చినా కూడా మీతో ఆర్గ్యుమెంట్స్ పెట్టుకుంటారు అని మీకు అర్థమవుతుందన్నమాట. ఎందుకు అంటే ఈ పర్సన్లో ఇన్మెచ్యూర్ తనం కానీ, తనకు కోపం ఎక్కువ ఉండడం కానీ, ఎలాంటి డెసిషన్ అనేది తనకు తీసుకోవాలో అర్థం కాకపోవడం కానీ, ఓవర్ థింకింగ్ కానీ అలాంటిదన్నమాట. ఓకే, అంటే ఆలోచించిన దానికంటే ఎక్కువగా ఆలోచించి మిమ్మల్ని ఇబ్బంది పెడతారు ఈ person. Okay, and opposite person మనం మాట్లాడే మాటకి వారు ఎలా ఫీల్ అవుతారు, ఏ విధంగా హర్ట్ అవుతారు అనేది ఎలాంటి ఆలోచన కూడా ఉండదండి ఈ పర్సన్కి. వారికి ఎలా అనిపిస్తే అలా మాట్లాడతారనమాట. అలాంటి పర్సన్ దగ్గర నుంచి మీరు మూవ్ ఆన్ అవ్వాలి. ఇంకా ఈ పర్సన్ మీ లైఫ్లోకి రాకుండా మీరే తనకి ఫుల్ స్టాప్ పెట్టబోతున్నారనమాట. మీరు ఏ విషయం అయితే బాధపడుతున్నారో ఆ సిచ్యువేషన్కి. ఓకే, ఇక్కడ మీ పర్సన్ 48 hours ఈ పర్సన్ రావడం అయితే చూపిస్తుందండి. తను వస్తున్నా కూడా మీకు ఇంకా వారి మీద అయిష్టం అనమాట, అసహ్యం అనేది పెరిగిందనమాట. మీకు మీ మనసులో ఎంత ప్రేమైనా ఉండొచ్చండి, కానీ తను వచ్చిన మళ్ళీ ఆర్గ్యుమెంట్స్ పెట్టుకుంటారు. ఇంకా మనమే సేఫ్ జోన్లో ఉందాము, ఇవన్నీ ఈ తలనొప్పులన్నీ వద్దు బాబాయ్ అనే విధంగా మీరు మీ చుట్టూ ఒక బౌండరీస్ అయితే గీసుకొని ఉన్నారండి. ఈ 48 hours మీరు ఒక ఎంప్రెస్ లెవెల్లో ఉండబోతున్నారు. అండ్ సక్సెస్ ఉంటుంది, గ్రోత్ ఉంటుందండి, రీయూనియన్ అయితే మీ లైఫ్లో ఉండబోతుందన్నమాట. అండ్ మీరు ఎక్కడికైనా లాంగ్ డిస్టెన్స్ ట్రావెలింగ్ అయితే చేస్తారండి. కెరియర్ పరంగా ఎక్కువగా మెసేజ్ ఉందన్నమాట. కెరియర్ విషయంలో ఎక్కడికైనా లాంగ్ డిస్టెన్స్ ట్రావెలింగ్ అయితే చేయబోతున్నారు. ఓకేనా? అండ్ మీరు మీ పర్సన్ నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నారు అంటే ఇక్కడ కాంటాక్ట్లోకి రావడం అయితే చూపిస్తుందండి. ఈ పర్సన్ మీ నెంబర్ని బ్లాక్లో పెట్టుకున్నా సరే అన్బ్లాక్ చేయబోతున్నారనమాట. అండ్ మీకే కోపం వచ్చి మీ పర్సన్ నెంబర్ని మీరు బ్లాక్లో పెట్టుకోవడం లాంటిది చూపిస్తుందండి. ఎందుకంటే ఈ పర్సన్ ప్రతిసారి మీతో ఆర్గ్యుమెంట్స్ పెట్టుకుంటారు, ప్రతిసారి ఈ పర్సన్ వలన మీరు హర్ట్ అవుతున్నారు, దాని వలన ఈ పర్సన్ నెంబర్ని మీరు బ్లాక్లో పెట్టుకోవడం లాంటిది చూపిస్తుందన్నమాట. ఇది పర్మనెంట్ అయితే ఉండదండి. అండ్ మీ పర్సన్ లైఫ్లో థర్డ్ పర్సన్ కూడా ఉండొచ్చండి, కొంతమందికి మాత్రమే. ఓకేనా?
అండ్ మీరు ఒక ఎమోషనల్ పర్సన్ దగ్గర నుంచి ఈ 48 hours లోపల క్వీన్ ఆఫ్ పెంటికల్స్ అనమాట. అంటే ప్రాక్టికల్ పర్సన్ లాగా చేంజ్ అవ్వబోతున్నారు. మీ లైఫ్లో ఏదైతే ఎమోషన్స్ అవన్నీ ఉన్నాయో, ఒక పర్సన్తో కూడా ఎమోషన్స్ అవన్నీ కనెక్ట్ అయి ఉన్నాయో అవన్నిటిని మీరు రిమూవ్ చేసుకోబోతున్నారనమాట. ఇలా ఉంటే ఇంకా లైఫ్ అనేది ఇంకా కుదరదు, లైఫ్ అనేది ఇంకా ముందుకు వెళ్ళదు. సో ఈ ఎమోషన్స్ ఇవన్నీ ఏమున్నా సరే అన్నిటిని రిమూవ్ చేసుకొని మనం ప్రాక్టికల్గా మారాలి. ఇంకా ఎమోషన్స్ ఇవన్నీ ఇలా పని చెయ్యదు, ఇలా ఉన్నన్ని రోజులు మీకు బాధ అయితే తప్పదు అనే విధంగా మీరు చేంజ్ అవ్వబోతున్నారనమాట. స్టార్ లాగా ఉంటారండి. అండ్ మీ మీద మీరు ఫోకస్ చేయడము, అండ్ ఈ 48 hours లోపల చాలామంది మీరు డ్రెస్సింగ్ మీద కానీ మీ మీద మీరు ఎక్కువగా ఫోకస్ చేయడం అయితే జరుగుతుందండి. మీ డ్రెస్సింగ్ మీద కూడా మీరు ఫోకస్ చేయడం జరుగుతుందన్నమాట. అండ్ చాలా హార్డ్ వర్క్ అయితే చేస్తూ ఉన్నారండి ఇక్కడ. అండ్ మీరు మీ లైఫ్లో ఉన్న రిలేషన్ నుంచి మీరు చాలా లెసన్స్ అయితే నేర్చుకున్నట్టుగా చూపిస్తుందండి. అవన్నీ ఇప్పుడు తలుచుకుంటే మీకు చాలా బర్డెన్గా అనిపిస్తుంది అనమాట. సో మిమ్మల్ని ఇంత బర్డెన్గా ఏ పర్సన్ అయితే ఫీల్ అవుతున్నారో ఆ పర్సన్ దగ్గర నుంచి ఇంకా మీరు మూవ్ ఆన్ అయిపోవాలి, ఇలాంటి వారితో రిలేషన్ ఇంకా ఉండాల్సిన అవసరం లేదు అనే విధంగా. అండ్ కొంతమందికి మాత్రం మీ లైఫ్లో ఉన్న మీ పార్ట్నర్తో కానీ మీ ఫ్యామిలీలో కానీ చిన్న ఆర్గ్యుమెంట్స్ లాంటిది రావడం అయితే చూపిస్తుందండి. మీకు ఏదో కర్మ అనేది స్టార్ట్ అవుతుందండి. కర్మను మంచి చేసి ఉంటే మంచి కర్మనే వస్తుంది, చెడు చేసి ఉంటే చెడు కర్మనే వస్తుందన్నమాట. ఇక్కడ రీయూనియన్ అయితే చూపిస్తుందండి. సో ఆ రీయూనియన్ మెసేజ్ అయితే ఎక్కువ ఉందన్నమాట. ఓకేనా? చాలా మటుకు మీరు 48 hours మీ లైఫ్లో నెగటివ్ ఏదైతే ఉందో అన్నిటిని మీరు మూవ్ ఆన్ చేసేస్తున్నారనమాట. ఇంకా ఈ బాధ నుంచి మీరు చాలా లెసన్స్ అయితే నేర్చుకున్నారు. ఈ పర్సన్తో ఉన్నన్ని రోజులు కూడా మీరు ఇంకా పెయిన్ని అనుభవిస్తూనే ఉండాలి. సో దాని నుంచి మీరు మూవ్ ఆన్ అయిపోవాలి అనే డెసిషన్ అయితే మీరు తీసుకోబోతున్నారు. మీ లైఫ్ అనేది మీరు కొత్తగా స్టార్ట్ చేసుకోబోతున్నారనమాట. ఓకేనా? వీటికి నేను క్లారిఫికేషన్ కార్డ్స్ అయితే తీస్తానండి. ఓకే, the empress కార్డ్కి క్లారిఫికేషన్. మీ పార్ట్నర్తో మీరు రిలేషన్ని కాపాడుకోవడానికి చాలా ప్రయత్నాలు అయితే చేశారండి, కానీ అటు సైడ్ నుంచి ఎలాంటి యాక్షన్ లేదనమాట. సో వెయిట్ చేస్తున్నారు మీరు. ఓకే, మీ పర్సన్ మీకు చాలా మోసం అయితే చేసి ఉన్నారండి. సో కాబట్టి మీరు ఆ రిలేషన్ నుంచి ఇంకా దూరం అవ్వాలి అనే విధంగా డిస్టెన్స్ అనేది మెయింటైన్ చేయాలి అనే విధంగా మీరు ఆలోచిస్తూ ఉన్నారు.
The tower card వచ్చేసి గిల్టీనెస్లో ఉన్నారండి. ఏ విషయంలో అయినా సరే, అంటే మీ పార్ట్నర్ విషయంలో కూడా కావచ్చు, ఇంకా ఏదైనా ఉండొచ్చు అండి. 24/7 ఆలోచిస్తూ ఉన్నారు, కొంచెం రీగ్రెట్ ఫీల్ అవుతున్నారనమాట. క్వీన్ ఆఫ్ పెంటికల్స్కి క్లారిఫికేషన్. ఈ పర్సన్తో మీరు మ్యారేజ్ ఊహించుకొని ఉన్నారండి. తనని మ్యారేజ్ చేసుకోవాలి, మ్యారేజ్ అయిన వారు చూస్తున్నారు అంటే మీ పర్సన్తో మీరు చాలా హ్యాపీగా ఉండాలి, లైఫ్ లాంగ్ అండ్ హ్యాపీ ఫ్యామిలీగా ఉండాలి అని కూడా మీరు కలలుగానే ఉంటారు. అండ్ మ్యారేజ్ అవ్వలేదు అంటే మీ లైఫ్ ఆ పర్సన్తో మీకు మ్యారేజ్ అవ్వాలి, చాలా హ్యాపీగా ఉండాలి తనతో అనే విధంగా మీరు ఆలోచిస్తూ ఉన్నారనమాట. The star కార్డ్కి క్లారిఫికేషన్. మీ లైఫ్లో నెగటివ్ రిలేషన్ ఏదైనా ఉంది అంటే అన్నిటినీ మీరు దూరం పెట్టేసి మీ లైఫ్లో మీరు హ్యాపీగా ఉండాలి, ఒక స్టార్లా ఉండాలి, మీ ఎనర్జీలో మీరు ఉండాలి. ప్రతి వారు వస్తున్నారు, మిమ్మల్ని మీ ఎనర్జీని తీసుకోవడమే తప్ప మీ మంచి కోరే వ్యక్తులు అయితే మీ చుట్టూ లేరనమాట. సో కాబట్టి మీ చుట్టూ ఒక బౌండరీస్ అయితే మీరు గీసుకొని ఉన్నారండి. ఈ పర్సన్ వలన మీరు చాలా బాధపడుతున్నారండి. ఆ పర్సన్ కూడా మిమ్మల్ని చాలా బర్డెన్గా ఫీల్ అవుతున్నారు. కాబట్టి ఆ రిలేషన్ నుంచి మీరు మూవ్ ఆన్ అయిపోవాలి అని ఆలోచిస్తూ ఉన్నారు. The hermit కార్డ్కి క్లారిఫికేషన్. ఈ పర్సన్లో ఇన్మెచ్యూర్తనం ఉంటుందన్నమాట. తను అప్పుడే వస్తారు, ప్రపోజ్ చేస్తారు, మళ్ళీ ఎప్పుడు వెళ్ళిపోతారో తెలియదు. సో ఇలాంటి ఇన్మెచ్యూర్ పర్సన్తో మీరు లైఫ్ అనేది ఇష్టపడడం లేదండి. తనలో చాలా ఇన్మెచ్యూర్తనం అనేది ఉంటుందన్నమాట మీ పర్సన్లో. ఓకే, ఫైవ్ ఆఫ్ వ్యాండ్స్కి క్లారిఫికేషన్. ఈ పర్సన్ని మీరు స్పై చేస్తూ ఉన్నారు. ఈ పర్సన్కి మీకు ఇద్దరికి ఏదో చిన్న ఆర్గ్యుమెంట్స్ అయితే వచ్చిందండి. సో ఇక్కడ నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నారు అంటే ఒకరిని ఒకరు స్పై చేస్తూ ఉన్నారనమాట. మీరు ఒక ఎంపరర్ లెవెల్లో ఉండబోతున్నారండి. కొంతమంది కెరియర్ గురించి ఎక్కువగా ఆలోచిస్తూ ఉన్నారండి. మీరు కెరియర్ విషయంలో ఎక్కువగా ఆలోచిస్తున్నట్టుగా మెసేజ్ వస్తుందన్నమాట. ఇప్పుడు మనము ఈ పర్సన్తో పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్ ఎలా ఉంది మీది చూస్తాం. పాస్ట్లో ఈ పర్సన్తో మీ రిలేషన్ ఎలా ఉండింది? పాస్ట్లో ఈ పర్సన్తో మీ రిలేషన్ ఎలా ఉంది? ఈ పర్సన్ మీకు కమిట్మెంట్ ఇవ్వాలా వద్దా, మీకు కమిట్మెంట్ ఇవ్వాలా వద్దా అనే విధంగా తను ఆలోచిస్తూ ఉన్నారనమాట. అండ్ ప్రజెంట్ టైంలో ఎలా ఉంది? ప్రజెంట్ టైంలో మీ దగ్గర మనీ ఫ్లో అనేది చాలా బాగుందండి. అండ్ మీ లైఫ్లో ఒక కొత్త పర్సన్ రావడం అయితే జరుగుతుందన్నమాట. ఈ 48 hours ఎవరో ఒక పర్సన్ అయితే మీకు పరిచయం అవుతారు. వారు రిచ్ పర్సన్ ఉంటారండి. ఓకే, మనీ ఫ్లో చాలా బాగున్న పర్సన్ అనమాట. అండ్ ఫ్యూచర్ ఇలా ఉండబోతుంది. మిమ్మల్ని ఏ పర్సన్ అయితే బాధ పెడుతున్నారో ఆ పర్సన్ దగ్గర నుంచి మీరు మూవ్ ఆన్ అయిపోతున్నారు. సెల్ఫ్ లవ్ చేసుకుంటారనమాట. మిమ్మల్ని మీరే ప్రేమించుకోవడం. అంతకుముందు ఏంటి, మీ పర్సన్ మీదనే మీ ధ్యాస అంట, తను బాగున్నారా, మీ ఎనర్జీ అంతా వారి మీదే అనమాట. మీ టైం అంతా వారికే వేస్ట్ చేయడం అనమాట. సో ఫ్యూచర్కి వచ్చేసరికి మీ మీద మీరు ఫోకస్ చేయబోతున్నారు. మిమ్మల్ని ఏ పర్సన్ అయితే బాధ పెడుతున్నారో దాని నుంచి మీరు మూవ్ ఆన్ అయిపోతున్నారు.
మీకు మీరే ఇష్టపడడం మొదలు పెడుతున్నారనమాట. ఓకేనా? అండ్ యూనివర్స్ గైడెన్స్ ఏంటి మీకోసం? యూనివర్స్ గైడెన్స్ 10 of స్వార్డ్స్కి clarification, the world. Universe మీకు ఏం గైడ్ చేస్తున్నారు అంటే, మీరు ఏ వ్యక్తినైనా నమ్మచ్చండి, వారు ఎవరైనా ఉండొచ్చు, మీ మనసులో ఏ పర్సన్ అయినా ఉండొచ్చు, వారిని మీరు నమ్మి వారి మీద చాలా నమ్మకాన్ని పెట్టుకొని ఉన్నారు. కానీ అక్కడ మీకు జరిగింది ఏంటి? మోసాలు మాత్రమే, నమ్మక ద్రోహాలు మాత్రమే. సో యూనివర్స్ మీకు ఏం చెప్తున్నారు అంటే, ఇంత మోసపోయారు, ఇంత బాధపడుతున్నారు, దాంట్లో నుంచి మీరు ఎంతో కొంత లెసన్స్ అనేది నేర్చుకోవాలి కదా, కొత్తగా మీ జీవితాన్ని మీరు స్టార్ట్ చేయాలి కదా అని చెప్తున్నారనమాట. ఇంత మోసం చేసిన పర్సన్ గురించి, ఇంత నమ్మక ద్రోహాలు జరిగిన వాటి గురించి ఎందుకు ఆలోచిస్తున్నారు, ఇంకా దాని గురించి ఎందుకు బాధపడుతున్నారు? సో దాని నుంచి బయటకు రండి, మీ మీద మీరు ఫోకస్ చేయండి, మీ జీవితాన్ని కొత్తగా స్టార్ట్ చేయండి అని చెప్తున్నారండి. ఓకే అండి, ఇప్పుడు మనం ఆల్ సైన్స్ వరకు చూస్తాను. మేషరాశి నుంచి మీనరాశి వరకు ఈరోజు ఎలా ఉండబోతుంది? మేషరాశి వారు ఈరోజు మీరు మనీ గురించి ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటారండి. మీకు ఏదైనా మనీ అవసరం ఉండొచ్చు. సో ఆ మనీ ఎలా తెచ్చుకోవాలి, ఏ విధంగా మనీ సంపాదించుకోవాలి, ఏం చేయాలి, ఏం చేస్తే ఆ డబ్బులు మీ దగ్గరికి వస్తాయి అనే విధంగా మీరు ఆలోచిస్తూ ఉంటారనమాట. అండ్ వృషభ రాశి వారు 24/7 ఏదో ఒక విషయంగా ఆలోచిస్తూ ఉంటారు అండ్ గిల్టీగా ఫీల్ అవుతూ ఉన్నారండి. మీరు ఈరోజు ఏదో తప్పు చేసిన వారిలాగా గిల్టీగా ఫీల్ అవుతున్నారనమాట. అండ్ మిథున రాశి వారు మీకు గుడ్ న్యూస్ వస్తుందండి. 8 hours are 8 days లోపల మీరు మంచి గుడ్ న్యూస్ అయితే రిసీవ్ చేసుకుంటారు. 8 డేస్ అవసరం లేదండి, మార్నింగ్ టు నైట్ వరకు చాలామంది మీ పార్ట్నర్ దగ్గర నుంచి మీరు గుడ్ న్యూస్ అయితే రిసీవ్ చేసుకుంటారు. అండ్ కర్కాటక రాశి వారు, మీ లైఫ్లోకి కర్కాటకం, వృశ్చికం, మీనరాశి పర్సన్ వస్తున్నారండి. మీరు మీ పాస్ట్ పర్సన్ కూడా ఉంటారు. అండ్ సింహరాశి వారు, ఈరోజు మీరు స్ట్రెంగ్త్ అవుతున్నారు. అండ్ కన్యారాశి వారు, మీ పర్సన్ని మీరు అన్కండిషనల్గా లవ్ చేస్తూ ఉన్నారండి. అండ్ తులారాశి వారు, మిమ్మల్ని ఏ విషయం అయితే బాధ పెడుతుందో ఆ బాధ నుంచి మీరు బయటకు రావడానికి ట్రై చేస్తూ ఉన్నారనమాట. అండ్ వృశ్చిక రాశి వారు, మీ ఎనర్జీలో మీరు ఉన్నారు, ఎవరిని చేసేయకుండా మీ ఎనర్జీలో మీరు ఉన్నారనమాట. అండ్ ధనురాశి వారు, ఈరోజు మీరు చాలా హార్డ్ వర్క్ చేస్తూ ఉంటారండి. అండ్ మకర రాశి వారు, మీ ఫ్యామిలీతో ఈరోజు మీరు చాలా హ్యాపీగా ఉంటారు. అండ్ కుంభరాశి వారు, మీ చుట్టూ ఉన్న ప్రాబ్లమ్స్తో మీరు ఒంటరి పోరాటం చేస్తూ ఉంటారు. అండ్ మీనరాశి వారు, మీరు ఎక్కడికైనా లాంగ్ డిస్టెన్స్ ట్రావెలింగ్ అయితే చేస్తారండి. ఓకే, అండ్ మీ పర్సన్ ఎనర్జీస్ ఎలా ఉన్నాయి? ఈ పర్సన్ ఎనర్జీస్ ఎలా ఉండబోతున్నాయి? మీ పర్సన్ ఎనర్జీస్, ఈ పర్సన్కి ఈరోజు హార్ట్ చక్ర ఓపెన్ అవుతుంది. అండ్ తన లైఫ్లో ఒక న్యూ పర్సన్ రావడం అయితే జరుగుతుందండి. వారితో తనకి న్యూ బిగినింగ్ అయితే జరుగుతుందన్నమాట. రెస్ట్ అండ్ రిజువనేషన్, తను ఒంటరిగా మేనిఫెస్టింగ్ చేస్తున్నారు. అండ్ యోగా లాంటిది కూడా చేస్తూ ఉన్నారు. అండ్ తనకి మనీ ఫ్లో అయితే చాలా బాగుందండి. అండ్ తన మనసులో ఏదో విషయంగా బాధపడుతూ ఉన్నారు తను. అండ్ మీ ఎనర్జీస్ ఎలా ఉన్నాయి? సిక్స్త్ చక్ర ఆర్కేంజల్ మిట్రన్, మీరు పర్పుల్ కలర్ ఎక్కువగా యూజ్ చేస్తూ ఉండండి. And second chakra archangel Ariel, purple colour and yellow colour ఎక్కువగా యూజ్ చేస్తూ ఉండండి. అండ్ ఫైనాన్షియల్గా మీరు చాలా లాస్ట్లో ఉన్నారండి. అండ్ ఎవరినో అబ్జర్వ్ చేస్తూ ఉన్నారు, మీ పర్సన్ కూడా ఉంటారు. ఓకే ఫ్రెండ్స్, మీకు ఈ రీడింగ్ నచ్చిందని అనుకుంటున్నాను. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఓకేనా? బాయ్.